ఇటీవల విడుదలైన కొన్ని సినిమాలు వాటి ఫలితాలను విశ్లేషిస్తే సీనియర్ హీరోలని ప్రేక్షకులు కొన్ని పాత్రల్లోని చూసేందుకు ఇష్టపడుతున్నారు. వారి వయసుకు తగ్గ పాత్రలు చూడాలనుకుంటున్నారు ప్రేక్షకులు. డెబ్బైకి చేరువలో ఉన్న చిరంజీవి, డెబ్బై ప్లస్లో కమల్ హాసన్, రజనీకాంత్, అలాగే అరవై దాటిన బాలయ్య, వెంకటేష్, నాగార్జున వంటి హీరోలు కుర్రభామలతో రొమాన్స్ చేస్తామంటే ప్రేక్షకులు ఒప్పుకోవటం లేదు. తాజాగా వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాతో భారీ విజయం అందుకున్నారు. వెంకటేష్ ని ఈ సినిమాలో చాలా వయసు ఎక్కువ ఉన్నవాడిగా కనిపించారు. వెంకటేష్ పూర్తిగా తన వయసుకు తగ్గ పాత్ర చేయలేదు, కానీ జనం నవ్వగలిగే ఒప్పుకునే పాత్రని చేశారు. భోలాశంకర్ వంటి సినిమాలో మెగాస్టార్ తమన్నా, మెగాస్టార్ శ్రీముఖుల రొమాన్స్ ను చూసి జనం ఎబ్బెట్టుగా ఫీల్ అయింది. అందుకే ఇప్పుడు నటిస్తున్న విశ్వంభరలో నలభై ఏళ్ల త్రిష ఆయనకి జోడీగా నటిస్తోంది. అలాగే శ్రీకాంత్ ఓదెలతో చేసే సినిమాలో తనకి జోడీ లేకుండా చిరంజీవి నటిస్తారని టాక్. చిరంజీవికి ముందే నందమూరి బాలకృష్ణ మేల్కొన్నారు. ఆయన దాదాపు ప్రతి సినిమాలో ద్విపాత్ర అభినయం చేస్తున్నారు. ఒక పాత్ర తన వయసుకు తగ్గట్టుగా ఏజ్డ్గా ఇంకో పాత్రతో పాటలు చేస్తున్నారు. భగవంత్ కేసరిలో కాజల్తో పెద్దగా రొమాన్స్ లేదు. డాకు మహారాజ్లో ప్రజ్ఞా జైస్వాల్తో డ్యూయెట్లు లేవు. ఆమె ఆయన భారీగా నటించింది. దబిడి దిబిడి సాంగ్ ఊర్వశి రౌతేలాకే అప్పచెప్పారు. విక్రమ్కి ముందు కమల్ హాసన్ కూడా తన వయసుని మరిచి రొమాంటిక్ సీన్లు చేశారు. కానీ విక్రమ్లో మాత్రం తాతయ్యగా నటించారు. ఆ సినిమాలో ఆయనకు జోడీనే లేదు. అది బ్లాక్ బస్టర్ అయింది. జైలర్లో తాతగా నటించారు రజనీకాంత్. రమ్యకృష్ణ ఆయన భారీగా నటించిన రొమాన్స్ లేదు వారి మధ్య. జైలర్ తమిళనాట అన్ని రికార్డులను తుడిచిపెట్టింది. ఆ తర్వాత వచ్చిన వెట్టయాన్లో కూడా రజనీకాంత్కి హీరోయిన్ జోడీ లేదు. మంజు వారియర్ ఆయన భారీగా నటించిన ఆమె పాత్ర నామమాత్రం. ఇక నాగార్జున ఇప్పుడు ధనుష్ హీరోగా నటిస్తున్న కుబేరలో కీలక పాత్రలో, అలాగే రజనీకాంత్ మూవీ కూలీలో కూడా నెగిటివ్ ఛాయలున్న కీలక పాత్రలో కనిపించనున్నారు. ఆయన తన రూట్ ఇలా మార్చుకున్నారు.